Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి పదకొండో తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి జగనన్న తోడు అని చెప్పేసి ఈరోజు మనకి ప్రధానంగా ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి ఏదైనా మనకి నవరత్నాలు అనే ఒక కాన్సెప్ట్లో భాగంగా మనకి వెల్ఫేర్ స్కీమ్స్ గురించి ఖచ్చితంగా ఎగ్జామ్లో అడగడం జరిగిందండి. సో మనకి లాస్ట్ టైం మనకి group1 ఎగ్జామ్లో కూడా నవరత్నాలు అనే దాని మీద ఒక బిట్ రావడం జరిగింది. సో మరి మనం ఎస్ఐని constable లో కూడా one or two bits expect చేయొచ్చండి. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే మనం ఈరోజు జగనన్న తోడు అనే ఒక స్కీమ్ ఉందండి. సో ఈ యొక్క జగనన్న తోడు అనే స్కీమ్ అనేది ఎందుకు అనేది ఒకసారి చూద్దాము. సో ఎవరైతే నిరుపేదలైన చిరు వ్యాపారులు కానివ్వండి, గృహిణులు కానివ్వండి, చేతి వృత్తిదారులు కానివ్వండి, వీళ్ళందరికీ వడ్డీ లేని రుణాలని ఒక టెన్ థౌజండ్ రూపీస్ని అకౌంట్లో వేయడం జరుగుతుందండి. సో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎవరైతే పేదలు ఉంటారో వీళ్ళంతా వడ్డీ లేని రుణాలని తీసుకొని దాని ద్వారా వాళ్ళు వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచోవాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే నిరుపేదలైన చిరు వ్యాపారులు, హస్తకళాకారులు, సాంప్రదాయ చేతి వృత్తిదారులు అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు మొత్తము దీని కింద కవర్ అవుతారు అని చెప్పేసి ఒక్కొక్కరికి ఏటా పదివేల రూపాయలు ఇస్తున్నాము అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి టెన్ థౌజండ్ రూపీస్ అనేవి ఇస్తూ ఉంటారు, వడ్డీ లేని రుణాలు అని చెప్పి చెప్తున్నారండి. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. ఏదైతే మనకి దగ్గర దగ్గరగా మూడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మంది అంటే మూడు లక్షల తొంభై ఐదు వేల మంది ఈ యొక్క స్కీమ్ కింద కవర్ అవుతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. నేడే మనకి డబ్బులు జమ చేస్తున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఏదైతే మనకి ఏదైతే మనకి జగనన్న తోడుకు సంబంధించి ఏమైనా మీరు కంప్లైంట్స్ చేయాలన్నా, ఫిర్యాదులు ఏమైనా చేయాలన్నా టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసరికి వన్ నైన్ జీరో టూ అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మనము అంటే ఎందుకు ఎలిజిబిలిటీ సాధించలేదు, ఎందుకు అని చెప్పేసి ఏమైనా డౌట్స్ ఉంటే మనము జగనన్న తోడుకు సంబంధించి ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్కి కూడా మనం కాల్ చేయొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఇది గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఏంటంటే వీధి వ్యాపారులు సకాలంలో మళ్ళీ ఏదైతే టెన్ థౌజండ్ తీసుకుంటారో ఈ టెన్ థౌజండ్ మళ్ళీ సక్రమంగా కడితే, అంటే సకాలంలో మనకి టైం బౌండ్లో కట్టేస్తే మళ్ళీ దాన్ని ఇంక్రీజ్ చేస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో అట్లా పదకొండు టు పన్నెండు వేలు, పన్నెండు నుంచి పదమూడు వేలు దాకా తీసుకునే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో అదేవిధంగా మనము జగనన్న తోడు కానివ్వండి, అదేవిధంగా మనకి చేయూత కానివ్వండి, అదేవిధంగా జగనన్న పెన్షన్స్ కానివ్వండి, ఖచ్చితంగా ఎలాంటి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిన అంశాలు. సో ఖచ్చితంగా ఈ యొక్క ఆర్టికల్ నుంచి మనము హెల్ప్ లైన్ నెంబర్ ఒకటి పికప్ చేసుకున్నాము. సో మొత్తం ఎంత ఎంతమంది బెనిఫిట్ పొందుతున్నామో పికప్ చేసుకున్నాము. సహాయం ఎంత ఇస్తున్నారు అంటే టెన్ థౌజండ్ రూపీస్ ఇస్తారు ఒక్కొక్కరికి, అంటే ఏటా ఒక్కొక్క సంవత్సరానికి అని చెప్పేసి మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇక్కడ చూసినట్లయితే మనము పౌర సరఫరాల శాఖ ఇంటిగ్రేటెడ్ కాల్ సెంటర్ ప్రారంభము, అన్ని సమస్యలపై ఫిర్యాదుకు toll free number one nine six seven అని చెప్పేసి మనకి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. ఏదైతే మనకి పౌర సరఫరాల శాఖ ఉంటుందో వాళ్ళు ఒక నెంబర్ని ఒక వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్ని తీసుకొస్తున్నాము అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో అదే చూసినట్లయితే పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ కాల్ సెంటర్ను కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్, అదేవిధంగా ఏపీఎస్సి డిఆర్సి అధ్యక్షుడు సునీల్ చౌదరి మంగళవారం లాంఛనంగా ప్రారంభించారు అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఏదైతే ఈ యొక్క కాల్ సెంటర్ యొక్క కమిషనర్ వచ్చేసరికి అరుణ్ కుమార్ అని చెప్పి చెప్తున్నారండి. ఈ యొక్క కాల్ సెంటర్ యొక్క కమిషనర్ వచ్చేసరికి అరుణ్ కుమార్ అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా దీన్ని మనం చూసినట్లయితే ఏపీఎస్సి డిఆర్సి అని చెప్పేసి అంటామండి. సో మనము ఏపీఎస్సి డిఆర్సి అని చెప్పేసి దాన్ని అధ్యక్షుడిగా సునీల్ చౌదరి గారు రావడం జరిగింది. సో దీని యొక్క అబ్రివేషన్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ బాగా గుర్తుంచుకోవాలి. ఆంధ్రప్రదేశ్ స్టేట్, సో మనకి Andhra Pradesh Andhra Pradesh state consumer consumer disputes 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 redressal commission. So మనము రీడ్రెసల్ రీడ్రెసల్ కమిషన్ అని చెప్పేసి అంటామండి. సో కమిషన్ అని చెప్పేసి అంటాము. దీని ప్రెసిడెంట్గా ఎవరున్నారంటే మనకి సునీల్ చౌదరి అనే వ్యక్తి రావడం జరిగిందండి. మనకి సునీల్ చౌదరి చౌదరి అనే వ్యక్తి రావడం జరిగింది. సో వీళ్ళు ఏదైతే వినియోగదారుల భద్రతపై అంటే వినియోగదారుల భద్రతపై ఒక టోల్ ఫ్రీ నెంబర్ తెచ్చారు, వన్ నైన్ సిక్స్ సెవెన్ అని చెప్పేసి చెప్తున్నారండి. అదేవిధంగా ప్రజలకు వచ్చిన ఫిర్యాదులు మేము స్వీకరిస్తాము అని చెప్పేసి ఎప్పటికప్పుడు వాటిని మేము పరిష్కరిస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారండి. అంటే ఎవరైతే మనకి ప్రజా పంపిణీ వ్యవస్థలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి కానివ్వండి, అదేవిధంగా తూనికలు కొలతలు కానివ్వండి, ఇలాంటి వాటి మీద ఫిర్యాదులు ఏముంటే అంటే రైతులు ఏమన్నా ధాన్యం అమ్మే టైంలో ఈ యొక్క దళారీలు ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళు ఏమైనా మోసగించినా సరే, అదేవిధంగా మనకు తూనికలు కొలతలు అని చెప్పేసి మనం ఏదైతే వెయిట్ చూస్తామో అంటే ధాన్యం వేసేటప్పుడు వెయిట్ కానీ అలాంటివి ఉంటాయండి. అంటే బరువులు చూడటం ఇలాంటి వాటిలో అవకతవకలు ఏమన్నా జరిగినా కానివ్వండి, ఇలాంటి వాటికి ఈ నెంబర్కి కాల్ చేస్తే మేము వాటన్నింటిని పరిష్కరిస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా very very important. So next one చూద్దాము. పెరూలో ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే మనకి పెరూ కంట్రీలో ప్రభుత్వము వ్యతిరేక ఆందోళనలు. సో మనకి రీసెంట్గా నిన్న మనము బ్రెజిల్లో చూసామండి. నిన్న మనము బ్రెజిల్లో కొంత వ్యతిరేక వచ్చింది. అక్కడ మనకి బోసోలారో అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి. సో అక్కడ మనకు కొంచెం ఇష్యూ జరుగుతూ ఉంది, అది నేను డిస్కస్ చేసాం. సో ఇక్కడ పెరూలో ఈరోజు ఇష్యూ జరిగిందండి. సో మనకి ఈరోజు పెరూలో కూడా ఒక ఇష్యూ జరిగింది, పదమూడు మంది చనిపోయారని చెప్పేసి తక్షణమే ఎన్నికలు నిర్వహించాలంటూ ప్రజలు నిరసన తెలిపారు అక్కడ. సో దీని గురించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో బాగా గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనం చూసుకుంటే పెరూ దేశంలో తక్షణమే ఎన్నికలు నిర్వహించాలంటూ నిరసనకారులు తెలుపుతా ఉన్నారు. సో ఏదైతే నిరసన తారాస్థాయికి చేరింది అని చెప్పేసి పదమూడు మంది చనిపోయింది అని చెప్పి చెప్తున్నారండి. ఏదైతే మనకి దీనా బొలార్తే అని చెప్పేసి ఒక ప్రజెంట్ అధ్యక్ష ఏమే లేడీ అంటే దీనా బొలార్తే అని చెప్పేసి అధ్యక్ష బాధ్యత స్వీకరించారు. సో అంతకుముందు ఎవరైతే ఉన్నారో అధ్యక్షుడు కాస్టియో అనే వ్యక్తి ఉన్నారండి. అంతకుముందు ఈ కాస్టియో ఈ కాస్టియో మనకి అవిశ్వాస తీర్మానం ద్వారా పదవిలు కోల్పోయాడండి. సో ఆ తర్వాత వచ్చిన వాళ్ళే మనకి దీనా బొలార్ట్, మనము దీనా బొలోర్లే బొలోర్టే అని చెప్పేసి ఉన్నారు. సో ఈమె ఏంటంటే యాక్చువల్గా రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు జరగాల్సి ఉండగా ఈమె రెండు వేల ఇరవై నాలుగులోనే జరుపుతాము అని చెప్పేసి ఈమె డిక్లేర్ చేయడం జరిగిందండి. కానీ అక్కడ ఉన్నటువంటి నిరసనకారులు రెండు వేల ఇరవై నాలుగు కాదు ఇప్పుడే ఎన్నికలు జరపాలి అని చెప్పేసి పట్టుపట్టడం జరిగిందన్న. సో దానివల్ల అల్లర్లు జరిగినాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో జనరల్గా ఇక్కడ మనం చూసినట్లయితే దీనా బొలార్తే అధ్యక్షురాలు స్వీకరించారండి. సో రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు జరగాల్సి ఉండగా దాన్ని రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించాలని ప్రత్యక్ష అధ్యక్షురాలు భావిస్తున్నారు. తక్షణమే ఎన్నికలు నిర్వహించాలంటూ అక్కడ ప్రజలు ఉద్యమం చేస్తున్నారు. సో ఈ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇలాంటి ఏమైనా ఇష్యూస్ జరిగినప్పుడు జనరల్గా ఆ కంట్రీ యొక్క ప్రెసిడెంట్ ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడండి జనరల్గా, లేకపోతే ప్రతిపక్ష నాయకుడు ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఈ రెండు పేర్లు గుర్తుంచుకోండి. ప్రజెంట్ అయితే మనం దీనా బొలార్తే, అదేవిధంగా మనకి పదవీ చిత్తుడైన వ్యక్తి, అప్పుడు అపోజిట్గా ఉన్న వ్యక్తి మనము కాస్టియో అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఈ కాస్టియోనే మనం ఈ అవిశ్వాస తీర్మానం ద్వారా పదవి కోల్పోయాడు అనే పాయింట్ గుర్తుంచుకు సరిపోతుంది. పెరు పెరూలో జరిగిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దేశంలో అత్యధిక కాలుష్య నగరం ఢిల్లీ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మా ట్వంటీ ట్వంటీ టూ ఏదైతే మనకి నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఈ నివేదిక ప్రకారం దేశంలోని అత్యంత కలుషిత నగరం ఢిల్లీ అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ గాలిలో సూక్ష్మ కణాలు టూ పాయింట్ ఫైవ్ పిఎం అంటే పర్టికులర్ మ్యాటర్స్ అని చెప్పేసి అంటామండి. సో దీంట్లో మనం చూసుకున్నట్లయితే వీటి యొక్క స్థాయి అనేది బాగా పెరిగిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారండి. అదేవిధంగా మనం ఇక్కడ మనం చూసినట్లయితే నెక్స్ట్ అనేది ఏదైతే మనకి ఏదైతే హర్యానాలోని ఫరీదాబాద్ ఉంటుందో అది సెకండ్ ప్లేస్లో ఉందని చెప్పి చెప్తున్నారండి. సో సెకండ్ ప్లేస్ వచ్చేసరికి మనకి ఫరీదాబాద్ అని చెప్పేసి ఫరీదాబాద్, సో ఇది వచ్చేసరికి హర్యానాలో ఉంటుందండి. సో ఆ ప్లేస్ అనేది సెకండ్ ప్లేస్లో ఉందని చెప్పి చెప్తున్నారండి. అదేవిధంగా మనకి థర్డ్ ప్లేస్లో మనకి గజియాబాద్ అని చెప్పేసి మనకి గజియాబాద్ గజియాబాద్ అని చెప్పేసి మనకి ఉత్తరప్రదేశ్లో ఉంటుందండి. సో ఇది సెకండ్ ప్లేస్లో ఉంది అత్యధిక కలుషితమైన నగరాల్లో అని పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. First Delhi, second Faridabad Haryana, third వచ్చేసరికి గజియాబాద్ ఉత్తరప్రదేశ్లో. ఇవి మూడు బాగా పొల్యూటెడ్ సిటీస్గా ఉన్నాయి మన యొక్క దేశంలో అని చెప్పేసి ఈ యొక్క రిపోర్ట్ చెప్తా ఉందండి. సో దాన్ని మనం నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఎన్సిపిఏ అని చెప్పేసి చెప్తాము. సో ఆ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఏదైతే మనకి ఈ యొక్క జాతీయ గాలి నాణ్యత ప్రమాణాలను ఈ నగరాలు సాధించాల్సి ఉందని చెప్పి చెప్తా ఉన్నారండి. సో మనకి ఏదైతే రెండు వేల ముప్పై కల్లా మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని పెట్టుకున్నామో వాటిని అచీవ్ చేయాలంటే వీటిని కొంచెం ఫాస్ట్గా మనము అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఇలాంటి వాటి పొల్యూషన్ తగ్గించాలి అని చెప్పేసి ఈ నివేదిక మొత్తం సారాంశంగా చెప్తూ ఉండడం జరుగుతుంది. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. Highest third top threes most polluted cities in India అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఏదైతే మనకి భారతీయ అమెరికన్కు నాసాలో కీలక పదవి అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగింది. ఏదైతే భారత సంతతికి చెందినటువంటి ఏరోస్పేస్ నిపుణుడు ఏసీ చారణియాన్, ఇతని పేరు వచ్చేసరికి మనము ఏసీ ఏసీ చారణియాన్ అని చెప్పేసి అంటామండి. సో ఇతను వచ్చేసరికి నాసాలో మనకి చీఫ్ అస టెక్నాలజిస్ట్గా నియమితులు అవడం జరిగిందండి. ఇతను మన భారత సంతతికి చెందిన వ్యక్తి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇతని పేరు. సో ప్రతిష్టాత్మకమైన పదవి ఏదైతే ఉంటుందో అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చీఫ్ టెక్నాలజిస్ట్గా ఆయన నియమితులయ్యారు అని చెప్పి చెప్తున్నారండి. ప్రజెంట్ ఏదైతే మనకి నాసా హెడ్ ఎవరైతే ఉంటారో బిల్ నెల్సన్కు ఇతను ముఖ్య సలహాదారుడుగా ఉంటారు అని చెప్పి చెప్తున్నారు. సో అదేవిధంగా మనం నాసా అంటే నాసా అండి ఖచ్చితంగా మన దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ, దీని ఫుల్ ఫామ్ ఏంటి, ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారో ఖచ్చితంగా తెలుసుకోవాలండి. National Aeronautics National Aeronautics Aeronautics and Space Administration Space Administration Administration అని చెప్పేసి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఈ నాసాని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో మనకి ఇస్రో ఎలానో అమెరికా వాళ్ళకి మనకి నాసా అలా అండి అమెరికా వాళ్ళకి. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి వాషింగ్టన్ డీసీ అండి. సో మనకి వాషింగ్టన్ డీసీలో ఉంది దీని యొక్క హెడ్ క్వార్టర్ అని చెప్పేసి. దీని హెడ్ వచ్చేసరికి మనము బిల్ నెల్సన్ అని చెప్పేసి చెప్పాలండి. మనకి బిల్ నెల్సన్ నెల్సన్ అనే అతను దీని యొక్క హెడ్గా ఉంటాడు. అతన్ని మనం అడ్మినిస్ట్రేటర్ అని చెప్పేసి అంటామండి. సో అతనికి సలహాదారుడుగా మరియు చీఫ్ టెక్నాలజిస్ట్గా మన భారతదేశానికి సంతతికి చెందిన వ్యక్తి ఏసీ చారణియాన్ ఏసీ చారణియాన్. సో మీరు ఫోటోలు చూస్తున్న వ్యక్తి ఇతనే అండి. మనము ఏసీ చారణియాన్ నియమితులయ్యారు. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈసారి కప్పు సాధిస్తాం. సో హాకీ ప్రపంచ కప్ రెండు రోజుల్లో మనకి ప్రపంచ హాకీ కప్ అనేది మనకి ఒడిశాలో జరగబోతుందండి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి. సో మనకి బీజు పట్నాయక్ హాకీ స్టేడియం అని చెప్పేసి ఇండియాలోని లార్జెస్ట్ హాకీ స్టేడియం అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగా మనం ఇక్కడ ఈసారి సాధిస్తామని చెప్పి చెప్తా ఉన్నారండి. సో దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఒకసారి మనం చూసినట్లయితే ఏదైతే మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఫస్ట్ టైం అనేది ప్రపంచ హాకీ కప్ జరిగిందండి. సో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఫస్ట్ టైం అనేది ప్రపంచ హాకీ కప్ జరిగింది. సో దాంట్లో అనేది ఇండియా మూడవ స్థానంలో ఉందండి. సో మూడవ స్థానంలో ఉంది. సో ఆ తర్వాత మనకి ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఈవెంట్ ఉందో ఆ ఈవెంట్లో భారత్ అనేది రన్నర్ అప్ అండి, రన్నర్ అప్గా నిలవడం జరిగిందండి. సో ఆడి నెదర్లాండ్ మీద ఓడిపోవడం జరిగింది. సో మనకి నెదర్లాండ్ అని చెప్పేసి ఉంటుంది. సో మనకి నెదర్లాండ్స్ మీద మనం ఓడిపోవడం జరిగింది. సో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నెదర్లాండ్ గెలిచింది, ఇండియా ఓడిపోయింది. ఆ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఆ తర్వాత మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అండి, సో మనకి ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇండియా విన్ అయిందండి. సో ఇండియా అనేది ఇండియా అనేది విన్ అయింది, ఈ యొక్క మ్యాచ్ విన్ అయింది. ఓడిపోయింది ఎవరు అంటే పాకిస్తాన్ మీద గెలిచిందండి. ఓడిపోయింది పాకిస్తాన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఆ point very very important. So ఈ మూడు పాయింట్లతో పాటుగా వరుసగా ఏదైతే మనకి వరల్డ్ హాకీ కప్ వరుసగా రెండోసారి నిర్వహిస్తున్న దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశమేనండి. సో రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి జరిగింది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో జరగబోతుంది. ఈ రెండు సార్లు వరుసగా ఏదైనా కంట్రీ హోస్ట్ చేసిందంటే that is India అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఎక్కడ అంటే ఒడిశాలో జరగబోతుంది, బీజు పట్నాయక్ స్టేడియంలో అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలండి. సో అది కూడా very very important exam point of వ్యూలో. సో మనం మొత్తం ఇక్కడ ఒక నాలుగు పాయింట్లు కవర్ చేసామండి. సో మనము అంతకుముందు ఎప్పుడైతే ఇండియా ఎప్పుడు విన్ అయింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విన్ అయింది ఒకసారి. సో పాకిస్తాన్ మీద గెలిచిందండి. సో ఫస్ట్ రన్నరప్గా మనకి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నెదర్లాండ్ మీద ఓడిపోవడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి స్టార్టింగ్లో మనము మూడో స్థానంలో ఉన్నాము అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడులో మన ఇండియాలోనే జరిగింది. ఎక్కువగా మనకి ఆస్ట్రేలియా అనేది ఇప్పుడు త్రీ టైమ్స్ విన్నర్గా ఉంది హాకీ యొక్క ప్రపంచ కప్లో అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించి చూస్తే మనం ఏదైతే మనకి గోల్ కీపర్ ఉంటారో పిఆర్ శ్రీజేష్ అని చెప్పేసి, ఇతని పేరు వచ్చేసరికి పిఆర్ శ్రీజేష్ అని చెప్పేసి శ్రీజేష్ అంటాము. సో మేము ఖచ్చితంగా కప్పు విన్ అవుతామని చెప్పేసి ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తామన్నారు. ఇతను మన ఇండియా సంబంధించి గోల్ కీపర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రంజీ ట్రోఫీలోకి మహిళా అంపైర్ల అరంగేట్రం అని చెప్పి చెప్తున్నారండి. సో మనం ఈ యొక్క రంజీ ట్రోఫీకి సంబంధించి ఈ మహిళలు ఎంపైర్గా రాబోతున్నారని చెప్పేసి మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడొచ్చు. సో ఇక్కడ ఎందుకు వచ్చిందంటే మనము వృంద రాఠీ అని చెప్పేసి ఒక ఆమె, అదేవిధంగా జనని జనని నారాయణ్ అని చెప్పేసి నారాయణ అని చెప్పేసి ఒక ఆమె, అదేవిధంగా గాయత్రి వేణుగోపాల్ అని చెప్పేసి మనము గాయత్రి వేణుగోపాల్ వేణుగోపాల్ అని చెప్పి వేణుగోపాలన్ అని చెప్పేసి ఒక ఆమె అన్నారండి. సో వీళ్ళ ముగ్గురు సో వీళ్ళ ముగ్గురు ఏదైతే రంజీ ట్రోఫీ అని చెప్పేసి క్రికెట్లో జరుగుతుందండి. ఈ యొక్క రంజీ ట్రోఫీ అనేది క్రికెట్ మ్యాచ్కి సంబంధించింది. సో ఈ క్రికెట్ మ్యాచ్లో అంపైర్లుగా ఉంటున్నారు అని చెప్పి చెప్తున్నారండి. మామూలుగా అయితేనేమో మేల్ ఎక్కువగా డామినేట్ చేస్తూ ఉంటారు, మేలే ఉంటారు. సో రంజీలోకి ఈ యొక్క అంపైర్లను ఫిమేల్స్ కూడా అరంగేట్రం చేసి రావడం జరిగింది అని చెప్పి చెప్తున్నారండి. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే జనని అనే ఆమె ఏ రాష్ట్రానికి సంబంధించిన ఎగ్జామ్లు అడగొచ్చు, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ఆమె అండి. సో తమిళనాడు. సో అదేవిధంగా వృద్ధ రాఠీ వచ్చేసరికి మనము ముంబైకి సంబంధించిన ఆమె అండి. సో ఈమె ముంబై రాష్ట్రానికి సంబంధించిన ఆమె. అదేవిధంగా గాయత్రి వేణుగోపాల్ అయితే మాత్రం ఢిల్లీ రాష్ట్రానికి సంబంధించిన ఆమె. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ యొక్క బర్త్ ప్లేసెస్ కూడా అడగడం జరుగుతుంది. అంటే ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో అదేవిధంగా ఇంకొంచెం ఇబ్బంది పెట్టాలి అంటే మనకి జార్ఖండ్ ఛత్తీస్గఢ్ల మధ్య జరిగే మ్యాచ్లో గాయత్రి అంపైర్గా చేశారని చెప్పేసి ఈమె వచ్చేసరికి జార్ఖండ్ అండ్ ఛత్తీస్గఢ్ ఏదైతే మ్యాచ్ జరుగుతుందో అక్కడ అంపైర్గా చేస్తారని, అదేవిధంగా రైల్వేస్ త్రిపుర పోటీలో జనని ఉంటుందని, అదేవిధంగా రైల్వేస్ అనే జట్టు ఒకటి ఉంటుంది, అదేవిధంగా త్రిపుర అనే ఒక జట్టు మధ్య ఈమె ఎంపైరింగ్ చేస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారండి. అదేవిధంగా గోవా పాండిచ్చేరి మధ్య మనకి గోవా అండ్ పాండిచ్చేరి మధ్య జరిగే మ్యాచ్లకి రాఠీ మనకి ఎంపైర్గా చేస్తున్నారని చెప్పేసి అవి కూడా మనం గుర్తుంచుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి ఎగ్జామినర్ కొంచెం కష్టంగా అడగాలంటే ఆ మ్యాచెస్ కూడా అడగడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది.
సో ఇదండి దీనికి సంబంధించి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. డెబ్బై ఐదు ఏళ్లకు విద్యుత్తు కాశ్మీరీ గ్రామస్తుల సంబరాలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి వార్తలు రావడం జరిగిందండి. అంటే మనకి స్వతంత్రం వచ్చి మనకి ఏదైతే వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటుతుందో వాళ్ళకి ఏదైతే మనకి ఈ గ్రామానికి అయితే మాత్రం జమ్మూ అండ్ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని టెత్తాన్ టెత్తాన్ గ్రామానికి ఈరోజే కరెంట్ వచ్చేదట. సో అంతకుముందు వాళ్ళు కిరోసిన్ దీపాలు ఉంటాయో ఈ యొక్క కిరోసిన్ దీపాలే వాళ్ళకి ఉపయోగపడుతుండే. ఇప్పుడు వాటి బదులు విద్యుత్ పవర్ వచ్చింది అని చెప్పేసి ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి కాశ్మీర్ జమ్మూ అండ్ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా డోరు బ్లాక్లోని టెత్తన్ గ్రామాలండి. టెత్తన్ మనము టెత్తన్ గ్రామము అని చెప్పి చెప్తామండి. టెత్తన్ గ్రామము అని చెప్పి చెప్తాము. సో ఇది జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది. డెబ్బై సంవత్సరాల తర్వాత దీనికి కరెంట్ వచ్చిందని చెప్పి చెప్తున్నారు. గ్రామ ప్రజలు ఏదైతే అనంతనాగ్ జిల్లా డోరు బ్లాక్లోని టెత్తన్ గ్రామ ప్రజలు దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లకు విద్యుత్ సౌకర్యాన్ని పొందారు. ఇన్నేళ్లు కిరోసిన్ దీపాలు కొవ్వొత్తుల మధ్య రాత్రి పగళ్ళు వీళ్ళు గడిపారు అని చెప్పేసి తొలిసారిగా లైట్ వెలుగులు చూశారు అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో మనకి ఏదైతే మనకి కేంద్ర ప్రభుత్వం సౌభాగ్య స్కీమ్ ఉంటుందో, కేంద్ర ప్రభుత్వం సౌభాగ్య స్కీమ్ అని చెప్పేసి ఒక స్కీమ్ ఉంటుందండి. మనకి సౌభాగ్య స్కీమ్ అని చెప్పేసి సౌభాగ్య స్కీమ్ అని చెప్పేసి పథకం అని చెప్పేసి ఒక పథకం ఉంటుందండి. సో ఈ పథకం మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఏదైతే రూరల్ విలేజెస్లో విద్యుత్ సదుపాయాన్ని కల్పించడం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య లక్ష్యం. ఈ పథకం ద్వారానే మేము ఈ గ్రామానికి విద్యుత్ సౌకర్యాన్ని కల్పించాము అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. సో అందువల్ల ఇది వార్తల్లోకి వచ్చిందండి, బాగా గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా కార్బన్ రహిత గ్రామంగా అని చెప్పేసి పల్లి విలేజ్ అని చెప్పేసి జమ్మూ అండ్ కాశ్మీర్లో వార్తల్లో రావడం జరిగింది. సో అది కూడా మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశం అండి. So very very important. So ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.